Hi hello friends, welcome to Avanthi vlogs and Hometips. Friends, మనకి సండే అంటే ఏదో ఒకటి స్పెషల్ ఉంటుంది కదా. ఈ సండే స్పెషల్ అయితే మాకు చేపల కూరని ప్రిపేర్ చేశానండి. మన ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మన ఛానల్లో చేపల కూర వీడియోస్ అయితే ఫుల్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి. ఈరోజు కూడా సింపుల్ ప్రాసెస్లో చేపల కూరని రెడీ చేసుకుందాం. ముందుగా కడాయి పెట్టి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి సన్నగా తరిగిన 4 మీడియం సైజు ఎర్రగడ్డలు అయితే కట్ చేసి వేసుకున్నానండి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి చిలుకలు కూడా ఆయిల్లో వేసి ఇవన్నీ మగ్గిన తర్వాత టమోటాలు, ఆనియన్స్ ప్యూరీ చేసి వేసుకోవాలి. ఒక టమోటాకాయ అయితే అలాగే కట్ చేసి వేసుకొని అవన్నీ వేసిన తర్వాత మగ్గే విధంగా కొంచెం సేపు మూత పెట్టి ఉంచినప్పుడు ఆయిల్ పైకి తేలుతుంది. ఆయిల్ పైకి తేలేటప్పుడు అంతా కలిసే విధంగా కలుపుకొని పసుపు, కారం, సాల్ట్ వేసి ఇలా మనం గుజ్జులాగా తయారు చేసుకున్నప్పుడు చాలా చాలా బాగుంటుంది కదండి. మనం ముందుగా చేప ముక్కల్లో ఫ్రెండ్స్ మనకి ఉప్పు, కారం, పసుపు వేసి అయినా కానీ తాలింపులో వేసుకోవచ్చు. నేనైతే కారం, ఉప్పు, పసుపు అంతా కూడా తాలింపులో వేసి చేప ముక్కల్ని, కడిగి ఉంచిన చేప ముక్కల్ని అయితే ఆ ప్యూరీలో వేసానండి. అంతా కలిసే విధంగా మనం కలుపుకోవాలి. కొంచెం ఇలా మనం క్లాత్ పట్టుకొని డేక్షాని ఇలా ఎగరవేసినప్పుడు ముక్కలు చెదరకుండా ఉంటాయి కదా. మనకి ఎక్కువ గంట పెడితే చేప ముక్కలు కదులుతాయని మనకు అందరికీ తెలిసిందే. మనం వేయంలోనే కొంచెం సేపు ఇలా అయితే కలిపానండి. టమోటాలు ఇవన్నీ కూడా వేసినా కానీ పులుసు వేయకపోతే చేపల కూరలో తగినంత మనకి రుచి అనిపించదు కదా. ఒక గిన్నె నిండా చింతపండు పులుసు కలిపి పెట్టి ఉంచాను. కొంచెం వాటర్ వేసి వేసి ఇలా మూత పెట్టినప్పుడు ఒక 5 నిమిషాలు ఉడికినప్పుడు చూడండి ఎంత కమ్మగా ఉందో. నేను ముందుగా మెంతులు, ధనియాలు ఫ్రై చేసి పొడి చేసి ఉంచాను. కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకోండి. చేపల కూర రెడీ.